సంక్రాంతికి మెగాస్టార్ చిరంజీవి, నరసింహం బాలయ్య ఇద్దరి మధ్య పోటీ నడిచింది. ఇప్పుడు ఇదే పరిస్థితి దసరాకు ఎదురుకానుంది. మళ్ళీ టాలీవుడ్ టాప్ స్టార్స్ ఇద్దరు బాక్స్ ఆఫీస్ లో పోటీ పడబోతున్నారు. బాక్స్ ఆఫీస్ మీద ఒకేసారి దాడి చేయబోతున్నారు.
Waltair Veerayya, Veera Simha Reddy one day గ్యాప్తో సంక్రాంతికి వచ్చాయి. బాక్సాఫీస్ ని కుదిపేశాయి. అటు మెగాస్టార్, ఇటు నటసింహం ఇద్దరి మధ్య బాక్సాఫీస్ నలిగింది. వాల్తేరు వీరయ్యకే కలెక్షన్స్ పరంగా లెక్క కాస్త ఎక్కువే దక్కింది. వీరసింహారెడ్డి రిజల్ట్ ని వాల్తేరు వీరయ్యతో పోలిస్తే కాస్త వెనకబడింది బాలయ్య సినిమాని అన్నారు. కానీ ఇద్దరి మధ్య పోటీ వల్ల బాక్సాఫీస్ లో ఓపెనింగ్స్ లెక్కలు మారాయి. ఇలాంటి పరిస్థితే దసరాకు రాబోతోందట. మెగాస్టార్ చిరంజీవి భోలాశంకర్ దసరాకు రిలీజ్ చేయబోతున్నారట. వాయిదాకి సర్వం సిద్ధం చేసుకున్నారట. అయితే అప్పుడే అనిల్ రావిపూడి మేకింగ్లో బాలయ్య చేసే సినిమా విడుదల చేయాలని నిర్ణయానికి వచ్చింది ఫిలిం టీం. దీంతో గౌతమిపుత్ర శాతకర్ణి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ ఇన్సిడెంటే రిపీట్ అయ్యేలా ఉందంటున్నారు. చిరు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీని రిలీజ్ చేయాలనుకున్న టైంలోనే బాలయ్య సినిమాని రిలీజ్ చేశారు. అలానే మొన్న వీరసింహారెడ్డి డిసెంబర్లో రావాల్సింది జనవరికి బరిలో దిగింది. ఇదే రిపీట్ అయితే దసరాకు పెద్ద హీరోల మధ్య బాక్స్ ఆఫీస్ మళ్లీ నలగక తప్పదు. థియేటర్ల పంపకాల్లో ఇబ్బందులు తప్పవు. మొన్న సంక్రాంతికి థియేటర్స్లో పంపకాల్లో పొరుగు భాషల తాలూకు సినిమాలతో ఇబ్బందులొచ్చాయి. కానీ దసరాకు మాత్రం చిరు, బాలయ్య సినిమాల విడుదలతో ఈ పెద్ద హీరోల మూవీస్కి థియేటర్స్ పంపకాల సమస్య వచ్చే ఛాన్స్ ఉంది. మొన్నటి సమస్య అంటే తమిళ మూవీస్ మీద ఫోకస్తో టాపిక్ అటు షిఫ్ట్ అయింది. కానీ దసరాకు మాత్రం మెగా ఫ్యాన్స్, నందమూరి ఫ్యాన్స్ మధ్య పోరు తప్పేలా లేదు.